జాగ్రత్త. దేవుడు అవకాశం ఇచ్చినప్పుడే ఆ అవకాశాన్ని అందిపుచ్చుకుని ఏమేమి కలిగి ఉండాలని దేవుడు ఈరోజు మాట్లాడాడో వాటిని కలిగి ఉండడానికి ప్రయాసపడు.
Jesus Revival Ministries.
లేనివానికి కలిగినదియు వాని యొద్ద నుండి తీసివేయబడును.
అక్కడ ఆగండి, అక్కడ ఆగండి. కలిగి లేను, ఉండాల్సింది మనం చెప్పుకున్నాం ఏం కలిగి ఉండాలో అవి లేదు. అయితే వచ్చిన బాధ ఏంటో తెలుసా? లేని వాడికి
వాని యొద్ద
కలిగినదియు వాని యొద్ద నుండి తీసివేయబడద్దంట. అది ఎంత ఘోరమో చూడండి ఒకసారి, మీకు మీరే ఆలోచించుకోండి. నాకు వివరించడానికి టైం లేదు కాబట్టి. కాబట్టి కలిగి ఉండవలసింది ఎంత అవసరమో మీరు ఆలకించాలి. ఈ మాటలను మీ హృదయంలోనికి తీసుకోవాలి. ఒక ఆయనకేమో ఐదు తలాంతులు ఇచ్చాడు, ఇంకో ఆయనకి రెండు, ఇంకో ఆయనకి ఒకటి ఇచ్చాడా? ఐదు ఆయన ఇంకో ఐదుని సంపాదించాడు, రెండు ఆయన ఇంకో రెండుని సంపాదించాడు, ఒకటి ఆయన ఇంకో ఒకటిని. ఏం చేశాడు మనోడు?
భూమిలో
గొయ్యి తవ్వాడు, భూమిలో ఎట్టాడు, రెండు కాళ్ళు పైకి ఎత్తాడు, తడిగుడ్డ నెత్తి మీద వేసుకున్నాడు, పడుకున్నాడు. ఇవాళ చాలామంది ఏమంటే ఆదివారం వచ్చి ఇక తర్వాత రోజుల్లో చేసేది ఇదే అంటే అన్నాను అంటారు, కానీ నా మీద కోపం కానీ మీకు చేసేది ఇదే. ఇక బైబిల్ దగ్గరికి వెళ్ళం మనం, వెళ్తామా? నిర్దాక్షిణ్యంగా ఒప్పుకుంటారు మీరు మంచివాళ్ళు. మోకరించి గంట ప్రార్థన చేస్తాం రోజుకొచ్చి, ఇంకా ఇంకంట అయ్యో నరాలు పీక్కొచ్చేవు, బలి బలి ఉన్నావు నాయన, గంట సేపా మెడచెవలో లాగేస్తే నాయన. అమ్మా, ఏసైని కలిగి ఉండాలి, వాక్యాన్ని కలిగి ఉండాలి, ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి, దర్శనాన్ని కలిగి ఉండాలి. ఇవి కలిగి ఉంటేనంట నీకు అసలు దేవుడు ఇక ఇస్తానే ఉంటాడంట. నీకు కావాల్సింది కావాల్సినప్పుడు వచ్చేస్తుంది అంతే. దేవునికి స్తోత్రం. ఒకవేళ ఈ లేవనుకో నీకున్నది కూడా పోయిద్దంట. అక్కడ అదే మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. ఏంటి, ఆ ఒకటున్న వాడికి దాన్ని ఉపయోగించకుండా బద్దకస్తుల్లాగా తీసుకెళ్ళి మట్టిలో దాచిపెట్టాడు భూమిలో. ఒకానొకప్పుడు ఆయన రానే వచ్చాడు యజమానుడు. వచ్చి ఏమంటున్నాడు? ఏయ్ తీసుకురారాది, తీసుకో, నీది నువ్వు తీసుకో అన్నాడు.
ఆ ఒకటిని తీసేసుకుని ఎవరికిచ్చాడు?
కలిగిన వానికి.
ఐదిటిల్ని ఇంకో ఐదు సంపాదించాడే తలాంతుల్ని, అతనికి ఇచ్చేసాడు ఆ ఒకటిని తీసుకెళ్ళి. మరి ఈయన ఎక్కడేమన్నాడు? ఏసీ రూమ్లో కూర్చోబెట్టాడా? మల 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 మాడేటటువంటి ఆ చీకటిలోకి అగ్నిలోకి తోసేయండి రా అని చెప్పని అన్నాడు. ప్రకటన గ్రంథంలో కూడా ఒక భయంకరమైన మాట ఉంటుంది, జాగ్రత్త నీ దీపస్తంభమును ఆర్పి. ఒకసారి చదవండి అది కూడా, రెండు ఐదు చదివేసేయండి, మీకు మనం ముగించేసుకుందాం. ప్రకటన రెండు ఐదు, కమాన్.
నేను నీ మీద ఒక తప్పు మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి తీసివేతును.
సరి వచ్చి, అమ్మో చూడండి అసలు నువ్వు లైన్లోకి వచ్చావా సరి, నీకొచ్చిన సమయం నీకు ఇచ్చిన సమయాన్ని ఉపయోగించుకున్నావా సరి, ఉపయోగించుకుని కలిగి ఉండాల్సినవేవో మారు మనసు అనుభవం, భక్తి అనుభవం, ప్రార్థన అనుభవం, వాక్యపు అనుభవం, నన్ను కలిగి ఉండాల్సిన అనుభవం, దర్శనం కలిగి ఉండాల్సిన అనుభవం, ఇవన్నీ నువ్వు కలిగి ఉన్నావా సరి, లేకపోతే గనక నీ దీపస్తంభమును దాని ప్లేసులో నుంచి నేను, దీపస్తంభం పరిశుద్ధాత్మక సాదృశ్యంగా ఉంది. భక్తుడైన దావీదు ఏమంటాడో తెలుసా? అయ్యా నీ ఆత్మను నా యొద్ద నుండి తీసివేయొద్దయ్యా అని ప్రార్థన చేస్తాడు. ఒక ఒకప్పుడు తేడా పడినప్పుడు ఆ దీపస్తంభాన్ని తీసేసాడు అనుకో, ఇక నీ జీవితం అయిపోయినట్టే. అవునండి, సంసోను జీవితం దీపస్తంభం తీయబడిపోయింది ఒకప్పుడు. సౌలు జీవితం అలాగే అయిపోయింది. దీపస్తంభం తీయబడిన అంటే దేవుడు దేవుడు పరిశుద్ధాత్మ అనుభూతి, పరిశుద్ధాత్మ ప్రసన్నత వారిలో నుండి ఇక తీయబడిపోయింది. తీయబడిపోయిన తర్వాత ఇక ఏం చేశాడు తెలుసా సౌలు? ఎటు నుంచి దేవుని స్వరం రాట్లా రాకపోయేసరికి కర్ణ పిశాచి దగ్గరికి వెళ్ళి విచారణ చేస్తున్నాడు. నేను యుద్ధానికి వెళ్తాను, గెలుస్తానంటావా? వాళ్ళు నన్ను చంపుతా చంపుతారంటావా? నేను సత్తానంటావా? నేను బతుకుతానంటావా అని కర్ణ పిశాచి దగ్గరికి వెళ్ళి అడుక్కోవాల్సి వస్తుంది. ఎందుకు? దేవుని స్వరం ఎటు నుంచి వినబడట్లా సౌలుకే. ఎందుకో తెలుసా? దీపస్తంభాన్ని తీసేశాడు దేవుడు. ఫిలిష్తీయుల చేతుల్లో పట్టబడటానికి సంసోను కారణం ఏంటో తెలుసా? దీపస్తంభాన్ని తీసేశాడు దేవుడు. జాగ్రత్త, దేవుడు అవకాశం ఇచ్చినప్పుడే ఆ అవకాశాన్ని అందిపుచ్చుకుని ఏమేమి కలిగి ఉండాలని దేవుడు ఈరోజు మాట్లాడాడో వాటిని కలిగి ఉండడానికి ప్రయాసపడు.
అప్పుడేమవుద్ది? కలిగిన వానికే నీకు ఇవ్వబడుతుంది. నీకేం కావాలో, ఏ సమయంలో ఏం కావాలో అది తండ్రి యొద్ద నుంచి ఇవ్వబడుతుంది. ఎందుకు? నువ్వు ఆయన్ని కలిగి ఉన్నావు కాబట్టి. ఆమెన్. క్రీస్తుని సంపాదించుకోవడానికి నా కలిగి ఉన్నవన్నీ కూడా నేను నష్టముగా ఎంచుతున్నాను అన్నాడు కదా పౌలు. పక్కన పెట్టేస్తున్నాను. ఎందుకనంటే ఆయన్ని నేను కలిగి ఉండడానికి. మరి ఈరోజు ఈ తీర్మానంతో మనం ఇక్కడి నుంచి వెళ్ళాలి. ఆయన ఎక్కడున్నాడు? తలుపు బయట పెట్టామంట ఆయన్ని. మనం తలుపు బయట పెట్టేశాం. ఈరోజు ఏం అడగాలో తెలుసా? ప్రభా, నీవు ఇచ్చినవన్నీ నేను పెట్టుకున్నాను, కానీ ఇచ్చిన నిన్ను నేను బయట పెట్టాను ప్రభా, నా హృదయంలోనికి రండి అయ్యా. నాకు నువ్వు దూరమై, నీకు నేను దూరమై ఏం సాధించగలను? ఇగో మరొక్కసారి నా జీవితాన్ని నీకు పునర్ప్రతిష్ఠ చేసుకుంటున్నాను ప్రభా. నా హృదయం నీకోసమే. నేను కలిగి ఉన్నవని నాకున్నా లేకపోయినా యోబులాగా ప్రభా నేను నిన్నే కలిగి ఉండాలి నాయనా. నా హృదయమందు నిన్నే నేను కలిగి ఉండాలి ప్రభా. అట్టి కృపను నాకు అనుగ్రహించండి. కలిగి ఉండాల్సింది ఏంటో చెప్పండి ఇక. ఒకటి, ప్రభువుని కలిగి ఉండాలి. రెండోది వాక్యం. మూడోది మూడోది ప్రార్థన. నాలుగోది దర్శనం. ఈ నాలుగు అనుభవాలు మనం కలిగి ఉంటే దేవుని యొద్ద నుండి ప్రతిరోజు మనకు కావాల్సినవన్నీ అనుగ్రహించబడతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం.